హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో కొత్త మంత్రులు వారికి కేటాయించిన శాఖలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎందుకంటే నిన్నటి వీడియోలో కేంద్రంలో కొత్త మంత్రులు, క్యాబినెట్ మంత్రులు గురించి మనం కోడ్లతో సహా నేర్చుకున్నాం. ఆ వీడియో చూడకుంటే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. మరి 24 మందికి కూడా మరి ఆంధ్రప్రదేశ్లో మంత్రి శాఖలు కేటాయించడం జరిగింది, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి 15% మొత్తం సీట్లలో 15% కంటే మించకూడదు. ఆ క్యాలిక్యులేషన్తో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మనం క్లాసులోకి వెళ్దాం. మొట్టమొదటిసారిగా మనం గమనించినట్లయితే హోంశాఖ ఎవరికి ఇచ్చారని కానీ గమనించినట్లయితే హోంశాఖ అనేటువంటిది కీలకమైనటువంటిది వంగలపూడి అనిత. ఈమె తెలుగు మహిళా అధ్యక్షురాలుగా కూడా ఇంతకుముందు చేసి ఉన్నారు. హోంశాఖ వంగలపూడి అనిత, హోము వంగల, అలా గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుంటుంది. ఇక నారా లోకేష్, ఇది అందరికీ గుర్తుంటుంది. IT communication శాఖ నారా లోకేష్. మానవ వనరులు అంటే విద్యాశాఖ మంత్రి అన్నమాట. విద్యాశాఖ మంత్రి బాగా చదవకపోతే నార తీస్తామంటారు కదా ఎవరు, అలాగా నార తీస్తాడు నారా లోకేష్, విద్యాశాఖ, IT కమ్యూనికేషన్లు. ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ అంటే, దేవాదాయ శాఖ అంటే దేవాలయాలకు సంబంధించింది కదా. దేవాలయాలు ఎక్కువగా ఏమున్నాయంట, ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉన్నాయంట. ఆంజనేయ స్వామి ఎవరంటే రాముల వారి భక్తుడు, అలా గుర్తుపెట్టుకోండి. రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖలో రామనామాలు పెట్టుకొని ఉంటారు కాబట్టి రామనారాయణ రెడ్డి. ఓకేనా. నిమ్మల రామనాయుడు జలవనరుల శాఖ మంత్రి. మనం ఎండాకాలం కాబట్టి ఇప్పుడు ఈ యొక్క జలం అంటే నీళ్ళు, నీళ్ళల్లో చల్లదనం కోసం బాగా టేస్ట్ కోసం ఏం కలుపుకుంటాం అంటే నిమ్మకాయలు కలుపుకుంటాం నీళ్ళల్లో. నీళ్ళంటే జలం, జలంలో నిమ్మకాయలు కలుపుకుంటారు. ఎవరు కలుపుకుంటారు? రామానాయుడు కలుపుకొని తాగాడు. అలాగా నిమ్మల రామానాయుడు అనగానే మనకు జలశాఖ గుర్తుకు రావాలి, ఎందుకంటే జలంలో నిమ్మకాయలు కలుపుకుంటాం కాబట్టి. నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ. నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాలు అంటే ఇక్కడ మనోహరంగా ఉంటారు పౌరులు, అప్పుడు మాత్రమే మన ఆంధ్ర రాష్ట్రం బాగుంటుంది. మనోహరము పౌరులు గుర్తుపెట్టుకోండి. నాదెండ్ల మనోహరు పౌర సరఫరాల శాఖ. పొంగూరు నారాయణ ఈయన పట్టణాభివృద్ధి శాఖ. పొంగూరు అనేది ఒక పట్టణము, దాన్ని అభివృద్ధి చెందించాలని నారాయణ కంకణం కట్టుకున్నాడు, అలా గుర్తుపెట్టుకోండి. పొంగూరు అంటే పట్టణం, నారాయణ కంకణం కట్టుకున్నాడు, పొంగూరు నారాయణ పట్టణాభివృద్ధి సంస్థ. ఓకేనా. నెక్స్ట్ కింజారపు అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ. వ్యవసాయం బాగా చేయాలంటే గింజలు వేయాలి, గింజలు వేయాలి, గింజలు కింజ గింజ కింజ వ్యవసాయము, అలా గుర్తుపెట్టుకోండి.
కింజ గింజ వ్యవసాయం. కింజారపు అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ. డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమము. మనం సంక్షేమంగా ఉండాలంటే వీరాంజనేయ స్వామిని పూజించుకోవాలి. మనం సంక్షేమంగా ఉండాలంటే ఎవరిని పూజించుకోవాలి? వీరాంజనేయ స్వామిని పూజించుకోవాలి. అది కోడ్ గుర్తుపెట్టుకోండి. సంక్షేమం అంటే వీరాంజనేయ స్వామి సంక్షేమం. ఓకేనా? Next Farooq minority welfare. Farooq అంటే ముస్లిమ్స్ పేరు కాబట్టి మైనారిటీ శాఖ. ఈ మైనారిటీ వాళ్ళందరూ కూడా న్యాయం చేయడం కోసంగా ఫరూక్ అనేటువంటి వ్యక్తి ఆయన ఆ శాఖను కూడా తీసుకోవడం జరిగింది. ఫరూక్ మైనారిటీ శాఖ, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కొలుసు పార్థసారథి సమాచార శాఖ. కొలుసు పార్థసారథి అంటే పార్థసారథి, పార్థ అంటే అర్జునుడు. అర్జునుడు ఏం చేస్తాడంటే సమాచారాన్ని అందిస్తాడు అన్నమాట. అలా గుర్తుపెట్టుకుని పార్థసారథి సమాచార శాఖ. గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ. రవి అంటే వెలుగునిచ్చేటువంటి వాడు అన్నమాట. వెలుగు ఎట్లా వస్తుంటే విద్యుత్ వల్ల వస్తుంది. అట్లా గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ. పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ మరియు శాసనసభ వ్యవహారాలు. పయ్యావుల కేశవ పెయ్యి ఆవును కొనుక్కొని కేశవ్ అనే వ్యక్తి బాగా ఆర్థికంగా స్థిరపడ్డాడంట. అలా గుర్తుపెట్టుకుని పెయ్యి ఆవు, పెయ్యి ఆవు అంటే దూడని ఈనినటువంటి ఆవు, పెయ్యి ఆవుల కేశవ్. ఇది జస్ట్ కోడ్స్ మాత్రం ఫ్రెండ్స్, ఏమి అపార్థం చేసుకోవద్దు. ఓకేనా? ఇలా నీట్గా ఎన్నంటే మీకు ప్రతిదీ కూడా గుర్తుంటుంది, ఎవరు కూడా మీ మర్చిపోరు కోడ్ ద్వారా నేర్చుకుంటే. సరేనా? ఓకే. నెక్స్ట్ పయ్యావుల కేశవ ఆర్థిక శాఖ, శాసనసభ వ్యవహారాలు కూడా జరుగుతుంటాడు. కందుల దుర్గేష్ పర్యాటక సినిమాటోగ్రఫీ శాఖ. పర్యాటక సినిమాటోగ్రఫీ. కందులు బాగా కానీ ఉంటే మనం పర్యాటకం బాగా చేయొచ్చు అనేది గుర్తుపెట్టుకోండి. పర్యాటకం బాగా చేసే సమయంలో సినిమాలు కూడా తీసుకోవచ్చు. ఎవరంటే కందుల దుర్గేష్. వాసం చెట్టి సుభాష్ కార్మిక శాఖ. మరి బాగా కానీ కష్టపడి పనిచేస్తే కార్మిక శాఖలో అప్పుడు శబాస్ అంటారు అన్నమాట ఎవరైనా కూడా, అవునా కదా? ఈ శబాస్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. శబాస్ కార్మికుడు కానీ బాగా పనిచేస్తే శబాస్ అంటారు. అంటే వాసం శెట్టి సుభాసు కార్మిక శాఖ గుర్తుపెట్టుకోండి. అనగాని సత్యప్రసాద్, సత్యప్రసాద్ అంటే స్టాంపులు. స్టాంపులు గుర్తుకు రాగానే మనకు రిజిస్ట్రేషన్ గుర్తుకొస్తాయి. రిజిస్ట్రేషన్ ఎక్కడ జరుగుతాయి? రెవెన్యూ డిపార్ట్మెంట్లో జరుగుతాయి. ఎలా గుర్తుపెట్టుకోండి, సత్యప్రసాద్ స్టాంపులు. మండపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా యువజన క్రీడల శాఖలు. ఇది మీరు కోడ్ ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, నాకేమి గుర్తు రాలేదు. భరత్ పరిశ్రమలు వాణిజ్య శాఖ.
భారతదేశంలో పరిశ్రమలు వాణిజ్య శాఖలు బాగా అభివృద్ధి చెంది ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో పరిశ్రమలు వాణిజ్య శాఖ, భారతదేశం అంటే భరత్, పరిశ్రమలు వాణిజ్య శాఖ. సత్యకుమార్ యాదవ్. సత్యంగాని పలుకుతూ మనం కరెక్ట్గా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. ఆరోగ్యంగా ఉండేటువంటి శాఖ ఏది? వైద్య ఆరోగ్య శాఖ. ఎలా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలంటే? సత్యంగా ఉండాలంటే సత్యకుమార్ వైద్య ఆరోగ్య శాఖ, సత్యకుమార్ యాదవ్. కొల్లు రవీంద్ర ఎక్సైజ్ గనులు. గనుల్లో ఏం తీస్తారు? బొగ్గు తీస్తారు కదా. బొగ్గుని ఏమంటారంటే కోల్. కోల్ని గుర్తుపెట్టుకోండి. బొగ్గు అంటే గనులు గుర్తు వస్తుంది. కొల్లు రవీంద్ర, అలా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు మనం తెలుసుకున్నటువంటి యొక్క మంత్రుల జాబితా. ఈ కోడ్ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు వినండి, బాగా గుర్తుంటాయి. Don't worry. Please subscribe our channel. చూస్తూనే ఉండండి ఇటువంటి మరిన్ని వీడియోల కోసం. మనం చూడండి, వ్యవసాయ శాఖ అనగానే మనకి ఏం గుర్తుకు రావాలి? గింజి గుర్తుకు రావాలి. గింజి గుర్తుకు రావాలి కానీ కింజ అనేది వస్తుంది, అచ్చెన్నాయుడు. మరి నెక్స్ట్ మనకి జలవనరుల శాఖ అనగానే ఏం గుర్తుకు రావాలి? నిమ్మకాయలు గుర్తుకు రావాలి. నిమ్మకాయలు జలంలో కలుపుకొని తాగుతాం. ఓకేనా? మరి హోంశాఖ వంగలపూడి, అలా గుర్తుంచుకోవాలి. అంటే ఈ కోడ్లన్నీ కూడా. మైనార్టీ అనగానే ముస్లిం పేరు కలిగిన ఫరూక్, ఆయన న్యాయం చేయటానికి మైనార్టీ వాళ్ళకు ఫరూక్ ఉన్నాడు, అలా గుర్తుపెట్టుకోండి. విద్యుత్ శాఖ అనగానే వెలుగు గుర్తుకు రావాలి. వెలుగు అంటే ఎవరిస్తారు? సూర్యుడు ఇస్తాడు. సూర్యుడికి మరో పేరు ఏంది? రవి అని. అట్లా గుర్తుపెట్టుకోవాలి. Okay friends, thank you.